అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అందరు తలదిప్పి ఉలిక్కిపడే చూసేటువంటి ఒక ప్లేసు ఇప్పుడు ఈ మధ్య కాలంలో, అంటే ఒక వారం నుంచి పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు చర్చలకు వేదికగా మారినటువంటి సందర్భం అన్నమాట. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుండి జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి కొణిదెల Pavankalyan గారు అక్కడి నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ఇక ఆయన మీద పోటీకి వైఎస్ఆర్సీపీ ఒక వ్యూహాత్మకే అనుకోవాలి. వ్యూహాత్మకంగా Vangageta అంటే ఆమె ఒక సాధారణ మహిళ, అదేవిధంగా కొంచెం రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి కూడా. అంటే ఆమె జెడ్పీటీసీగా, తర్వాత ఎమ్మెల్యేగా, ఎంపీగా చేసినటువంటి వ్యక్తి Vangageta గారు. ఈమె ఇప్పుడు Pavankalyan మీద పోటీకి ఇద్దరు డి అంటే డి అనే పరిస్థితికి వెళ్ళింది. అయితే ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండటం రాష్ట్రం అందరికీ తెలిసిన విషయమే. అయితే Pavankalyan ఇక్కడ నుంచి పోటీలో బరిలో ఉన్నారు. అయితే ఈయన ఇప్పుడు అధిష్టానానికి, అంటే ఏ అధిష్టానం, బీజేపీ అధిష్టానానికి చంద్రబాబు కంటే జగన్ కంటే కూడా ఇష్టమైన వ్యక్తిగా మారినటువంటి వ్యక్తి Pavankalyan. ఇప్పుడు Pavankalyan ప్రత్యక్ష రాజకీయాల్లో పోయినసారి ఇండివిజువల్గా పోటీ చేయడం, రెండుసార్లు పోటీ చేసి కూడా ఓడిపోవడం జరిగింది. అందుకని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా వీళ్ళు ముగ్గురు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించారో సేమ్ ఇప్పుడు మళ్ళీ ఆ ఆ కాంబినేషను బాగా కలిసి వచ్చిందని ఇప్పుడు మళ్ళీ అదే యాంగిల్లోకి వీళ్ళు వెళ్ళటం జరిగిందనమాట. సో ఈ రేంజ్లో జరిగింది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ Pavankalyan గెలవాలి, గెలిచి తీరాలి. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్తున్న మాట అయితే కాదు, ఇది ప్రధాని మోడీ గారు స్వయంగా కొంతమంది బీజేపీ అనుచర వర్గాలతో చెప్పినటువంటి విషయం. దీని గురించి వివరంగా నేను ఇంకొక వీడియోలో మీకు వివరిస్తాను, అది ఏంటి, ఎందుకు చెప్తున్నాడు అనేది. అయితే మొత్తానికి మోడీ గారు మాత్రం రెండు వందలు కాదు రెండు వందల యాభై కోట్లైనా ఖర్చు పెట్టి పిఠాపురం నుంచి Pavankalyan ని గెలిపించాలి అనే ఒక బలమైన సమాచారం అయితే ఉంది. సో అందుకని Pavankalyan ఖచ్చితంగా పిఠాపురం నుంచి గెలుస్తాడనే ఆశతోటి టీడీపీ, జనసేన, బీజేపీ ఆశావాహులు అయితే దాన్ని బలంగా వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన మలుపు ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఒక మహిళని Pavankalyan మీద నిలబెట్టడం. ఎందుకు? Pavankalyan మహిళ మీద గెలిస్తే మహిళ మీద గెలిచాడులే అని అంటారు. మహిళ మీద కదా గెలిచింది, ఆయన పోటాపోటీగా హోరాహోరీగా గెలవలేదు కదా అని ఒక మాటను తీసుకురావడానికి ఈ సిచ్యువేషన్ చేశారు. ఒకవేళ గెలిచిందనుకో, ఈమె గెలిచిందనుకో, మహిళ మీద Pavankalyan ఓడిపోయాడు అనే ఈ నానుని తీసుకురావడం కోసం వైఎస్ఆర్సీపీ కొంత వ్యూహాత్మకంగా చేసింది. అయితే ఇద్దరు విషయం ఏంటంటే ఇద్దరు ఒకే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వీళ్ళు. అంతేకాదు వీరు ఆ స్థానికంగా కూడా బలమైన ఆ కాపు సామాజిక వర్గ నేతలతో ఉన్నారు. అయితే Vangageta గారికి మాత్రం ఆ పక్కనే ఉన్నటువంటి తుని Dadisettiraja కావచ్చు, అక్కడ Mudragadapadmanabham గారు కావచ్చు, ఇంకా కాపు నేతలు అందరి సపోర్ట్ అయితే ఆమెకి బలంగానే ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎవరున్నారు? బీజేపీ సపోర్ట్ ఉంది Pavankalyanకి, అదేవిధంగా టీడీపీ సపోర్ట్ ఉంది, ఇంకా అక్కడ బలమైన నాయకులంతా కూడా Pavankalyanకి బలంగా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైనా రెండు వందలు కాదు మూడు వందల కోట్లైనా పెట్టి Pavankalyan గెలిపించుకునే రీతిలో మరి జనసేన, టీడీపీ, బీజేపీ ఒక ప్రత్యేకమైన నిఘాతోటి అక్కడ ఏర్పాట్లన్నీ చేసుకుంటా ఉంది. దానికి ఎలా పావులు కదుపుతుంది అనేది స్థానికంగా అక్కడ ప్రజలైతే ఈ పాటికి అర్థమైపోతూ ఉంది. మరి వైఎస్ఆర్సీపీ ప్రజల బలంతో గెలుస్తుందా, లేకపోతే వీళ్ళు కూడా ఎదురేడి డబ్బు పెట్టేసి బలంగా గెలవడానికి అవకాశం ఉందా అనేది కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే మాత్రం ఒక స్టార్ పవర్ ఉన్నటువంటి సినిమా స్టార్ Pavankalyan గారు ఒక మహిళ మీద పోటీ అయితే బలంగా ఉంది. ఆమె కూడా సామాన్యురాలు అయితే కాదు, ఆమె రాజకీయ వ్యూహంలో రాజకీయంగా బలమైన మహిళ మాత్రం. అయితే ఆమె మీద ఎదుర్కోవటం కష్టమేనని చెప్పేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే చెప్తున్నారు. కానీ మోడీ చెప్పిన మాట ప్రకారం ఇది ఖచ్చితంగా నెరవేరుద్దా లేదనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఓకే, ఇంతవరకు సెలవు, నమస్కారం.